తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఏర్పాటు చేస్తున్న రెసిడెన్షియల్ స్కూల్లో భాగంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూళ్ళను ప్రతి నియోజకవర్గానికి ఒక రెసిడెన్షియల్ స్కూల్ మంజూరు చేయడం జరిగింది. అందులో భాగంగానే తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రానికి మంజూరైన ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక అధికారులు కావచ్చు, తొండ తిరుమలగిరిలో ఏర్పాటు చేయడానికి ముందడుగులు వేస్తూ ఉన్నారని మాకు సమాచారం వచ్చింది. తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రం దశాబ్దాలుగా వెనుకబాటుకు, అభివృద్ధికి నోచుకోకుండా వెనుకబాటుకు గురవుతూ ఉంది. మేము స్థానిక ఎమ్మెల్యే గారు కావచ్చు, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, ఈ యొక్క వేదిక ద్వారా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మా తుంగతుర్తి ప్రాంతాన్ని అభివృద్ధి చెందే విధంగా తుంగతుర్తి నియోజకవర్గ కేంద్రంలోనే ఆ యొక్క రెసిడెన్షియల్ స్కూల్ని మంజూరు చేసి ఏర్పాటు చేసే విధంగా మీరు చర్యలు తీసుకోవాలి. తుంగతుర్తి నియోజకవర్గాన్ని అన్ని విధాల విద్య, వైద్య, రవాణా రంగంలో వెనుకబాటుకు గురైంది. ఈ యొక్క ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్ను తుంగతుర్తి నియోజకవర్గంలో ఏర్పాటు చేసి విద్యార్థులకు, తుంగతుర్తి డెవలప్మెంట్కు మీరు సహకరించాలని చెప్పి ఈరోజు స్థానిక ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ యొక్క అంశంలో భాగంగా జిల్లా కలెక్టర్ గారు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే గారి గీట కలవడానికి గీట మేము ఎలాంటి వెనుకడుగు వేయమని చెప్పి ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తాము.